Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ నూట పదమూడు ఓపెన్ చేసుకోండి. నూట పదమూడు. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ నూట పదమూడు ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ నూట పదమూడు. మా హల్లుకు ఒత్తులు. మా అనేటువంటి హల్లుకు ఒత్తులన్నీ చూద్దాం. మాకు కావత్తు ముఖ ముఖ. మాకు పెద్ద కావత్తు ముఖ ముఖ. మాకు గావత్తు ముగ ముగ. మాకు పెద్ద ఘావత్తు మఘ మఘ. మాకు జ్ఞావత్తు ముజ్ఞ ముజ్ఞ. మాకు చావత్తు ముచ ముచ. మాకు పెద్ద చావత్తు మచ మచ. మాకు జావత్తు ముజ మజ. మాకు పెద్ద చావత్తు మచ మజ. మాకు ఇని మైని మైని. మాకు టావత్తు ముఠ ముఠ. మాకు పెద్ద ఠావత్తు ముఠ ముఠ. మాకు డావత్తు ముడ ముడ. మాకు పెద్ద ఢావత్తు ముడ ముడ. మాకు అణావత్తు ముణ ముణ. మాకు తావత్తు ముత ముత. మాకు పెద్ద థావత్తు ముథ ముథ. మాకు దావత్తు ముద ముద. మాకు పెద్ద ధావత్తు ముద ముధ. మాకు నావత్తు ముణ ముణ. మాకు పావత్తు ముప ముప. మాకు పెద్ద పావత్తు ముఫ ముఫ. మాకు బావత్తు ముబ ముబ. మాకు పెద్ద పావత్తు ముభ ముభ. మాకు మావత్తు మ మ. మాకు యావత్తు మియా మియా. మాకు రావత్తు ముర ముర. మాకు లావత్తు ముళ ముళ. మాకు వావత్తు మువ మువ. మాకు షావత్తు ముష ముష. మాకు షావత్తు ముష ముష. మాకు సావత్తు ముస ముస. మాకు హావత్తు మహ మహ. మాకు అలావత్తు ముళ ముళ. మాకు క్షావత్తు ముక్ష ముక్ష. మాకు బండిర ముర ముర. సో డియర్ స్టూడెంట్స్, చూశారు కదా, ఇదంతా మా హల్లుకు ఒత్తులు అన్నమాట. ఇప్పుడు ఒకసారి పైనుంచి కిందాక పలికేటువంటి ప్రయత్నం చేద్దాం. మా హల్లుకు ఒత్తులు: ముఖ ముఖ ముగ ముఖ మగ్న.
ముచ ముఛ ముజ ముఝ మైని ముట ముఠ ముడ ముడ ముణ ముత ముథ ముద ముధ ముణ ముప ముఫ ముబ ముభ మ మ్యా మ్రా మ్లా మ్వా ముషా ముషా ముసా ముహ ముళ ముక్ష ముర. చూశారు కదా my dear friends, ఇలాగే మీరు కూడా చక్కగా మా హల్లుకు ఒత్తులను ప్రాక్టీస్ అయితే చేయండి friends. I wish you all the best. Thank you very much. Bye bye.